సభకు నమస్కారం ఏఐసిసి కార్యదర్శి ఇన్ఛార్జ్ మీనాక్షి నట్టాజన్ గారు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఆంధ్ర నియంతర్గంలో దాని మీద యాత్ర సాయంత్రం నుంచి పాదయాత్ర చేస్తా ఉన్నాం ఎవరు అంటా ఉన్నారు అధికారంలో ఉన్నారు వీళ్ళేందుకు పాదయాత్ర చేస్తాను నేను చెప్తాను ఈ వేదిక ద్వారా అధికారంలో ఉన్నా లేకున్నా పదివేల ఈరోజు మొన్నటి నెలలో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు వేసి రైతుల పంటగ జరుపుకున్నాం అంతకు ముందు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లుచ్చి ఇళ్ళ పండుగ జరుపుకున్నాం అంతకు ముందు సన్న వంటలకు బోర శిక్ష రైతాన్ని పండుగ జరుపుకున్నాం నిన్నటి దాకా ఆకార మాస బోనాలు జరుపుకున్నాం ఇవాళ హైదరాబాద్ సిటీలా సన్న బియ్యం సన్న రేషన్ కార్డు లోపల పండుగ జరుపుకుంటా ఉన్నాం ఇవాళ ఈ యాత్ర ప్రజా సాధనలో తీసుకున్న కార్యక్రమాలు ప్రజలకు చెప్పే ఆలోచనతోటి మానాడు కాంగ్రెస్ పార్టీ నిర్మించేటువంటి పర్యటనలు తప్ప మన ఈరోజు తెలంగాణ కోసం పోరాటం చేసినా నీళ్ళు నిధులు నియామకాల కోసం కొట్లాడితే అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ నిధులు వాళ్ళ ఇంటికి నియామకాలు వాళ్ళ ఇంటికే అధికారాన్ని వాళ్ళ ఇంటికి చేసుకొని మిగులు పట్టెట్టు ఇచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని అప్రమయం చేసినటువంటి పరిస్థితి సందర్భంగా జ్ఞాపక చేస్తా ఉన్నాను గారు పాదయాత్ర చేస్తుంటే ఈ జిల్లాకు సంబంధించిన మంత్రి బామోద రాజరాజు ఆనాడు తెలంగాణ పోరాటంలో పార్లమెంటు సభ్యుడు డాక్టర్ వివేక్ గారు గౌరవ పార్లమెంట్ సభ్యుడు ఆనాడు తెలంగాణ ఉద్యోగంలో పార్లమెంట్ సభ్యుడు సురేష్ షెట్కర్ గారు అదేవిధంగా బాబా గారు గారు

కాంగ్రెస్ పార్టీ చేసిన కార్యక్రమాల ఉత్సాహం పల్లెల్లో ప్రజల దగ్గర దాకా తీసుకెళ్ళండి మీనాక్షి ఆలోచన కాంగ్రెస్ పార్టీ మంచి కార్యక్రమాలు చేస్తా ఉంది అన్నిటికైనా ముఖ్యంగా ఈరోజు రిజర్వేషన్ ఎస్సీ క్యాండి నలభై రెండు శాతం స్థానిక సంస్థలు రిజర్వేషన్ బిల్లు సంబంధించి అనేక రకాల కార్యక్రమాలు ఇచ్చే ಈ ಪ್ರಬಲತನದ ಕಥೆ ಕಪ್ಪ ಕಪ್ಪಟದ ಆಶ್ರಯಂತಾರ್ ಸೇರಿ ಮಾಡಪೋಡಿ ಕಪ್ಪಟದ ಕಪ್ಪಟ ಕಪ್ಪಟ ಬಂದ್ರೇ ಬಜ್ಜಿ ಜಿಂದಾಬಾದ್ ಬಂದ್ರೇ ಬಜ್ಜಿ ಜಿಂದಾಬಾದ್ ಎಸ್ ಆರ್ ಕೆ ಡೇರಿ ವಾರಿ ತಾಜಾ ಪನ್ನೀರ್ ಡಬಾ ಸ್ಟೈಲ್ ರುಚಲನ್ನು ಮನೀಕ್ಲೋನೆ ಆಸ್ವಾದಿತ್ತಾ ಎಸ್ ಆರ್ ಕೆ ಪನ್ನೀರ್ ತೋ ಎಸ್ ಆರ್ ಕೆ ಮಿಲ್ಕ್ ಅಂಡ್ ಮಿಲ್ಕ್ ಪ್ರಾಡಕ್ಟ್ಸ್